ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో మనం అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రికని ధ్యానం చేయబోతా ఉన్నాం. అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక ఒక మాటలో చెప్పాలి అని అంటే రోమా పత్రిక యూదులకి, రోమాలో ఉన్న యూదులకు రాసినటువంటి రోమా పత్రిక ఎలా ఉంటుందో దానికి సబ్ అని చెప్పవచ్చు. అంటే ఆ పుస్తకంలో ఎలాగైతే ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని బట్టి కాదు కానీ యేసుక్రీస్తునందలి విశ్వాసం వలన నీతిమంతులం అవుతామని ఎలా అనేక విషయాలను బట్టి పౌలు ఆ సంఘానికి ఉత్తరం రాశాడో అలాగనే ఈ సంఘానికి కూడా రాయటం మనం చూస్తాము. వాటితో పాటు మరికొన్ని విషయాలు ఉన్నాయి. పౌలు సువార్త ప్రచురిస్తున్నప్పుడు చాలామంది యూదులు ఏం చేశారు అని అంటే ఆయన యొక్క అపోస్తలత్వాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అంటే పౌలు కూడా అపోస్తులుడా అనేటువంటి ఒక విషయం అనేది వాదనలో తెర మీదకు వచ్చింది. ఇలాంటి సమయంలో పౌలు తాను దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడినని చెప్పుకునేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. అలాగే ధర్మశాస్త్ర సంబంధంగా మనకు నీతి కాదు కానీ యేసునందలి విశ్వాసము వలన నీతి అనే విషయాన్ని కూడా ఆయన చెప్పాడు. సో ఇప్పుడు మరికొన్ని విషయాలు మనం చూడబోతున్నాం. క్రీస్తు శకం ఇరవై ఏడు ఇరవై తొమ్మిది కాలంలో ఇది రాయబడిందని చరిత్రకారులు దీన్ని అంచనా వేశారు. పౌలు గలతీలో ఉన్న ప సంఘాలకు రాశాడు. గలతీ అనేది కేవలం ఒక ఊరు కాదు కానీ ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో అనేకమైనటువంటి ఊర్లు ఉన్నాయి. వాటన్నిటికీ అది సౌతా లేకపోతే నార్తా వెస్టా ఈస్టా అని కొంతమంది దీని మీద ఆర్గ్యుమెంట్ చేయడం చూశారు. కానీ ఏ ప్రాంతానికి రాసినప్పటికీ ఆయన రాసిన మాట వాస్తవము, ఇందులో ఉన్న విషయాలు కూడా వాస్తవమైన విషయాలు. సో ఏం చెప్తున్నాడు మొదట్లోనే, మనుషుల మూలముగానైనను ఏ మనుషుని వలన అయినా కాకుండా యేసుక్రీస్తు వల్ల, ఆయన మృతుల్లో నుండి లేపిన తండ్రి వలన అపోస్తులుగా నియమింపబడిన పౌలనే నేను అంటున్నాడు. అంటే ఏంటి, అపోస్తుడైన పౌలుకి ఎక్కడి నుండి వచ్చింది ఈ ఈ అపోస్తలత్వం అనేది అని అంటే, చాలామంది ఏం చేశారంటే ఆయన ఆ నిజమైన అపోస్తులు కాదు అని కొంతమంది, మరికొంతమంది ఆ ఈయన అపోస్తుల లెక్కలోకి ఎలా వస్తాడు, పన్నెండు మంది కదా ఈయన కాదు కదా అని మరికొంతమంది, ఇలా రకరకాల ఇష్యూస్ వచ్చినప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఏ మనిషి నన్ను అపోస్తులుగా చేయలే, ప్రభు నన్ను అపోస్తులుగా ఏర్పాటు చేసుకున్నాడు. అందువల్ల ఏ మనుషుల మూలంగా కాదు, ఏ మనిషి వల్ల కూడా కాదు, దేవుడే నన్ను అలా చేశాడని చెప్పి చెప్తూ తనతో పాటు ఉన్నటువంటి ఆ సహోదరులందరూ కూడా గలతీలో ఉన్నటువంటి సంఘానికి శుభమని చెప్పి రాస్తున్నాడు. ఏమని, నాలుగో వచనంలో ప్రస్తుత దుష్టకాలం నుండి విమోచింపవలనని మన పాపల నిమిత్తం తన్ను తాను యేసుక్రీస్తు అప్పగించుకున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే ఆరో వచనంలో అసలు విషయాన్ని మొదలుపెట్టాడు. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్తకు సువార్త తట్టుకు మీరింత త్వరితముగా త్వరిత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది అని అంటున్నాడు. అంటే వీళ్ళు ఏమైపోయారు? త్వరగా డైవర్ట్ అయిపోయారు. పౌలు గారు ఎలా ప్రయాసపడ్డారంటే కేవలం యేసునందలి విశ్వాసము ద్వారా నీతి వస్తుందని చెప్పడం మొదలుపెట్టాడు. కానీ వీళ్ళు ఏం చేశారు అని అంటే మరలా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలకి వెనక్కి వెళ్ళిపోయారు. ఆ రోజుల్లో కొంతమంది బోధలు ప్రారంభమైనవి. ఏంటి ఆ బోధలు అని అంటే, రక్షణ పొందిన అన్యజనులైన యూదులైన ఎవరైనా సరే ధర్మశాస్త్రాన్ని యథావిధిగా పాటించాలి. ఇది ఒక రాంగ్ టీచింగ్. ఇక ధర్మశాస్త్రాన్ని పాటించాలి అని అనుకుంటే ఇక ప్రభు రావడం ఎందుకు కదా? కాబట్టి ఈ విషయాన్ని పౌలు గారు అనేక విషయాల ద్వారా, అనేకమైన ఎగ్జాంపుల్స్, దృష్టాంతాల ద్వారా నిరూపించాడు. మీరింత త్వరగా తిరిగిపోయారు వేరే సువార్త వైపు, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది క్రీస్తు సువార్తను చెరపగోరేది, కొంతమంది కలవరపరుస్తూ ఇలాంటివి చెప్తున్నారు. నేను కాదు, ఆకాశం నుండి దేవదూత వచ్చి ఇదిగో ఇది దేవుని మాట అని చెప్పినా నమ్మొద్దు. యేసు మన కొరకు ఈ లోకానికి వచ్చారు, ఆయన మన కోసం చనిపోయి తిరిగి లేచారు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకు నిత్య జీవం వస్తుంది. ఇది తప్ప మరి ఇంకొకటి ఏది సువార్త కాదు, మరి దేనిని కూడా మీరు నమ్మొద్దు అని చాలా క్లియర్గా ఆయన చెప్పడం మనం చూస్తాం. ఎవరైనా వేరే ప్రకటిస్తే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు అంటున్నాడు. అలాగే పదిలో నేను మనుషుల దయ కోసం చూస్తున్నానా, దేవుని దయ కోసం చూస్తున్నానా? నేను నిత్యముగా మనుషుల దయను కోరుకుంటే దేవుని దయను పొందకుండా పోతాను అని అని చెప్తూ క్రీస్తు యేసుకే నేను దాసుణ్ణి అని అని చెప్తున్నాడు. అలాగే తనకు అప్పగించింది ఎవరు తనకు బోధించలేదు, కానీ దేవుడే నాకు ఇచ్చాడు అని చెప్తున్నాడు. ఎందుకంటే చెప్పాను కదా, ఆయన అపోస్తులత్వం మీద ప్రశ్నలు. ఒక వ్యక్తి ఎదుగుతూ ఉన్నప్పుడు సహజంగా జరిగేది ఇదే. అతని బ్యాక్గ్రౌండ్ని క్రిటిసైజ్ చేయడం, లేదా లేనిపోయిన విమర్శలు, అనవసరమైనవన్నీ క్రియేట్ చేయడం, ఇది సైతానుడి పని. అలా చేసినప్పుడు ఆయన దానికి కొంత వివరణ ఇచ్చాడు. తన గురించి చెప్పుకుంటున్నాడు. ఏమని? పదమూడవ వచనంలో, నేను పూర్వం యూదా మతస్థుడిగా ఉన్నాను, సంఘాన్ని అపరిమితంగా హింసించాను, నా పితరుల పారంపర్యాచారముల ప్రకారం నేను చాలా విశేషమైన ఆసక్తి గలవాడినై, నాతో పాటు ఉన్న వాళ్ళ యూదులందరికన్నా నేను కొంచెం ఆధిక్యతగా ఉన్నాను, నా అడవడి నా నడవడి అలా ఉంది. అయితే తల్లి గర్భంలో పడింది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచిన దేవుడు అన్యజనుల్లో నేను ఆయన గురించి సువార్తను ప్రకటించాలని నాకు దేవుడు బయలుపరిచాడు దమస్కు మార్గంలో. అప్పుడు నేను ఏ మనుషుణ్ణి సంప్రదించలేదు అని చెప్తూ ఏమంటున్నాడు, నేను యెరూషలేము కూడా వెళ్ళలేదు వెంటనే, కానీ అరేబియా దేశానికి వెళ్ళాను, తర్వాత మరలా దమస్కుకు వచ్చాను, మూడు సంవత్సరాల తర్వాత నేను పేతుర్ని కలిశాను, అది కూడా యెరూషలేములో పదిహేను రోజుల్లో.
ఆ తర్వాత నేను ఇంకెవరిని చూడలేదు. ప్రభు సహోదరుడైన యాకోబు, చంపబడిన యాకోబు కాదు, శిష్యుడైన యాకోబు కాకుండా ప్రభు సహోదరుడు అంటే యేసుక్రీస్తు సొంత తమ్ముడు యాకోబు, ఆయన్ని నేను చూశాను. నేను అబద్ధం ఆడట్లేదు, నిజమే చెప్తున్నాను. అంతకుముందు నా గురించి కూడా ఎవరికి తెలియదు, కానీ ఒకప్పుడు సంఘాన్ని హింసించాడు, కానీ ఇప్పుడు ఇతను సంఘంలో యేసయ్య గురించి చెప్తున్నాడు అని అందరూ నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరిచారు అని ఒకటో అధ్యాయంలో తెలియజేశాడు. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత నేను తీతును వెంట పెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేముకి వెళ్ళాను. దేవుని దర్శన ప్రకారమే వెళ్ళాను. అప్పుడు నేను అపోస్తులని ఎన్నికైన వాళ్ళని కనుక్కున్నాను. అక్కడ దేవుని యొక్క ప్రణాళిక నా పట్ల ఏమై ఉన్నది అనే విషయాన్ని నేను తెలియజేశాను. అంత మాత్రమే కాదు, నాతో పాటు తీతు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, గ్రీసు దేశస్థుడు. ఆయన నేను సున్నతి పెట్టాలని నేనేం బలవంతం చేయలేదు అని చెప్పేసి ఆయన మనుషుల ద్వారా తనేమీ నేర్చుకోలేదని, మనుషుల దగ్గర సంప్రదించలేదని, దేవుడే తనకు అపోస్తులత్వాన్ని ఇచ్చాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం మనం చూస్తాము. ఎంతటి వారైనా ఎన్నికైన వారు నాకు అవసరం లేదు, నేను లక్ష్య పెట్టను అని చెప్తూ సున్నతి పొందిన వాళ్ళకి పేతురు చెప్పడం ఎలాగైతే దేవుడు నియమించాడో, అన్యజనులకి సున్నతి లేని వారికి చెప్పడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని రెండో అధ్యాయం ఏడో వచనంలో చెప్తా ఉంటాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆధిక్యతను కనుగొన్న కేఫా అంటే పేతురు కానీ యాకోబు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ బర్నబాను నా కుడి చేతిగా అంటే సపోర్టుగా ఇచ్చి మీరు వెళ్ళి ప్రకటించండి, పేదలను జ్ఞాపకం చేసుకోమని చెప్పారు, మేము అలాగనే జ్ఞాపకం చేసుకున్నామని తన పరిచర్య గురించి చెప్తాడు. అయితే ఒక విషయంలో కేఫాని ఎదిరించాడు, అంటే పేతురుని ఎదిరించాడు అనే విషయాన్ని చెప్తున్నాడు. ఏంటి అని అంటే, యాకోబు దగ్గర నుండి కొంతమంది రాకమునుపు పేతురు అన్ని జనులతో కలిసి భోజనం చేస్తున్నాడు. అయితే సడన్గా వాళ్ళు రాగానే, సున్నతి పొందిన వాళ్ళు రాగానే భయపడి అక్కడి నుండి గబుక్కునే వేరైపోయాడు. అదేంటి, మన అందరం ఒకటే కదా, యూదులు అన్యజనులతో కలిసి భోజనం చేయరు, కానీ పేతురు అందరూ సమానమే అని చెప్తున్నాడు కదా, శిష్యులు అందరూ చెప్తారు, మరి అలా భయపడి ఎందుకైనా నువ్వు అలా వెళ్ళిపోయావు, మనం బోధించేది ఏంటి, మనం ఆచరించేది ఏంటి అని ఈ విషయంలో నేను పేతుర్ని కూడా ఎదురించాను. ఈ విషయంలో నువ్వు ఒకటి చెప్తూ ఇంకొకటి ఎందుకు చేస్తున్నావు అని నేను ఆయన్ని బహిరంగంగానే గద్దించాను అని చెప్పేసి ఓ మాటను చెప్తూ ఇక పదహారు పదహారు వచనాల నుండి ఏమంటాడంటే, మరలా అంటాడు కదా రెండు పదహారులో, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడుగా తీర్చబడనని ఎరిగి మనందరము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియామూలముగా కాక క్రీస్తునందలి విశ్వాసము వలనే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ఇది ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా చేయదు, ఆ క్రియల వల్ల మనం నీతిమంతులము కాము, యేసునందు విశ్వాసం ఉంచుట వలన మాత్రమే మనం నీతిమంతులమవుతాము అనేది బైబిల్ చెప్పినటువంటి మాట. ఈ విషయాన్ని ఇక్కడ ఆయన మరలా చెప్తున్నాడు. పడగొట్టిన వాటిని మరలా నేనే కడితే నేను అపరాధిని అవుతాను కదా, ప్రభువే దాన్ని పడగొట్టి నూతన నిబంధన స్థాపించాడు. అంత మాత్రమే కాదు, ఇంకో మాట చెప్తాడు పంతొమ్మిదిలో, నేనైతే పర్సనల్గా ఆయన తన గురించి చెప్తూ దేవుని ధర్మశాస్త్ర విషయమై నేను చచ్చిన వాడిని అయిపోయాను, నేను క్రీస్తు యేసుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడు ఇక మీదట నేను కాదు, నాలో క్రీస్తు జీవిస్తున్నాడు, ఈ జీవితం నన్ను ప్రేమించి ప్రభు నాకు ఇచ్చిన జీవితమే అని అంటున్నాడు. అంటే ధర్మశాస్త్ర విషయమై నేను చచ్చిపోయాను. ఒకప్పుడు నేను ధర్మశాస్త్రాన్ని పాటించేవాడినే, కానీ ఇప్పుడు యేసుక్రీస్తునందు నేను ఉంటున్నాను, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటున్నాడు. యేసయ్య సిలువ వేయబడి ధర్మశాస్త్రాన్ని కూడా మేకులతో దాన్ని నెరవేర్చాడు, దాన్ని కూడా సిలువ వేశాడు, అయిపోయింది, నెరవేర్చాడు అని. మనం యేసునందు నీతిమంతులుగా ఉంటాము అనే విషయాన్ని గుర్తించాలి. మూడో మూడో అధ్యాయంలో అంటున్నాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు మోసం చేశాడు? ఎందుకు మీరెంత త్వరగా డైవర్ట్ అయిపోయారు? ఎవరో ఏదో చెప్పినా తప్పుడు బోధలకు మీరు ఎలా వెళ్ళిపోయారు? మీరు శరీర సంబంధంగా ఆత్మ సంబంధంగా స్టార్ట్ చేసి శరీర సంబంధంగా ముగిస్తారా? కరెక్ట్ కాదు కదా. వ్యర్థంగానే ఇన్ని కష్టాలు అనుభవించారా సువార్త నిమిత్తం? ఒకప్పుడు ఎన్నో కష్టాలు అనుభవించి వాక్యాన్ని విన్నారు, మరి ఏంటి ఎందుకు ఇలా అయిపోయారని ఎంతో వేదనతో మాట్లాడాడు. అంత మాత్రమే కాకుండా అబ్రహాం గురించి చెప్తున్నాడు. అబ్రహాం దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి మనందరం ఆయన పిల్లలము అయినప్పటికీ మనం కూడా అన్యజనులు కూడా ఆయన ద్వారా ఆశీర్వదించబడతారనే విషయం లేఖనాల్లో ఉంది. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు దేవుడు ముందుగానే చెప్పాడు. అందులో భాగంగానే అబ్రహాం సంతతిగా మనం ఉన్నాం అన్యజనులం కూడా అని చాలా క్లియర్గా ఇక్కడ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్ర సంబంధమైన విధులన్నీ అన్నిటిలో నిలకడగా ఉండాలి, లేకపోతే శాపం. అంటే చేసేవాడు అన్నీ చేయాలి, ఏ ఒక్కటి చేయకపోయినా శాపం వస్తుంది. కానీ మనం ఏం చేయటం లేదే. కాబట్టి మనం ధర్మశాస్త్రానికి సంబంధం కాదు, ప్రభువుతో ఉంటే నీతిమంతులుగా విశ్వాసమూలంగా నీతిమంతులుగా ఉంటాము అని పన్నెండులో చెప్తున్నాడు. ఇవే మాటలు రోమాపత్రికలో కూడా చెప్పాడు. ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంత మాత్రమే కాకుండా ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభిస్తుంది. అందు నిమిత్తం పద్నాలుగులో క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు అని చెప్తున్నాడు. యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. మన కోసం యేసు శాపంగా మారిపోయాడు. ఎలా? మ్రాను మీద వేలాడబడిన వాడు శాపగ్రస్తుడని ధర్మశాస్త్రంలో ఉంది. మన కోసం యేసయ్య మ్రాను మీద వేలాడబడ్డాడు. కాబట్టి ఆయన మన కొరకు శాపం అయిపోయాడు. ఆయన దాన్ని కొట్టివేశాడు. కాబట్టి ఇంకేమీ మనకు అవసరం లేదు. అబ్రహాము అతని సంతానము ఎలాగైతే ఆ వాగ్దానాలు పొందడానికి అర్హులో మనం కూడా అలాగే అర్హులము అని చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు పదిహేడవ వచనంలో? నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది. అంతే కదా, ధర్మశాస్త్రం ఎప్పుడు? మోషే కాలంలో వచ్చింది. అబ్రహాం కాలంలో ధర్మశాస్త్రం లేదు, నాలుగు వందల ముప్పై ఏళ్ల తర్వాత వచ్చింది. అయితే మరి అంతకుముందు అబ్రహాము ఎలా నీతిమంతుడయ్యాడు ధర్మశాస్త్రం లేకుండా? చెప్పండి. దేవుని మాట వలన, అతడు విశ్వసించుట వలన, అతడు దేవుని వాక్యానికి లోబడి బ్రతకడం అంటే దేవుని మాటే, ఆజ్ఞలు లేవు. అలాగే ఈ నాలుగు వందల ముప్పై ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఈ ధర్మశాస్త్రం వాగ్దానాన్ని నిరర్ధకం చేస్తుందా? చెయ్యదు కదా అంటూ ఇంకా ఏమంటున్నాడు? ధర్మశాస్త్రం ఎందుకు, ఎవరికి? అది యూదులకి మధ్యవర్తి ద్వారా, దేవదూత ద్వారా నియమించబడిను. ఎవరి ద్వారా నియమించబడిన ధర్మశాస్త్రం అంటే దేవదూతల ద్వారా అంటున్నాడు. మధ్యవర్తి ఎవరికి కాదు, ఎవరు కాదు, దేవుడే. దేవుడే. మరి ఇప్పుడు దేవుడే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా అంటే అలా కాదు. అది ఆ రోజు వాళ్ళకి దేవుని ప్లాన్ అలా ఉంది, కానీ ఇప్పుడు మనకి విశ్వాసం ద్వారా రక్షణ వస్తుంది, మనకు అవి అవసరం లేదు అని అంటూ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. అదేమిటి అని అంటే ఇరవై నాలుగో వచనంలో యేసుక్రీస్తు దగ్గరకు మనల్ని నడిపించడానికి ధర్మశాస్త్రం మనకి బాలశిక్షకుడు ఆయను. ట్రైనింగ్ లాంటిది, బాలశిక్ష లాంటిది. మనందరం విశ్వాసము వలన యేసుక్రీస్తు యొక్క దేవుని కుమారులమై ఉన్నాము. యేసుక్రీస్తులో బాప్తిసం పొందిన అందరూ క్రీస్తును ధరించుకున్నారు. యూదులైనా, గ్రీసు దేశస్థులైనా, స్త్రీలైనా, పురుషులైనా, ఎవరైనా, దాసుడైనా స్వతంత్రుడైనా ఎవరైనా సరే అందరూ యేసుక్రీస్తునందు ఒకటే. మనందరం అబ్రహాం సంతానమే, మనందరం వాగ్దానంతో వారసులమే అని చెప్తూ నాలుగో అధ్యాయంలో ఇంకా వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఓ పిల్లోడు ఉన్నాడు, వాడు పుట్టగానే వాడికి ఆస్తి మొత్తం ఇచ్చేసేస్తారా? వారసుడైనా కూడా ఇవ్వరు కదా, అతడు వెయిట్ చేస్తాడు. అలాగే ప్రభువు కూడా ఏం చేస్తున్నాడు అంటే ఒక నిర్ణయకాలం వచ్చే వరకు కొన్ని మూలపాఠాలకు లోబడి ఉంటాం, అది ధర్మశాస్త్రం. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే కాలం పరిపూర్ణమైంది, దేవుడు తన కుమారుని పంపించాడు. ఇప్పుడు మనం దత్తపుత్రులం అయిపోయాము, మనం విడిపించబడ్డాం, అందుకే అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. ఇవే మాటలు రోమాపత్రికలో కూడా మనకి కనిపిస్తాయి. కాబట్టి మనం దాసులము కాదు, కుమారులము. ఒకప్పుడు ఎనిమిదో వచనంలో, ఒకప్పుడు మనం దేవుళ్ళు లేరు, ధర్మశాస్త్రం లేదు, పాపముల్లో ఉన్నాం. కానీ ఇప్పుడు దేవుని వైపు వచ్చాం. మరలా తిరిగి ధర్మశాస్త్రం అని ఆ ఆచారాల వైపు వెళ్ళొద్దు అని క్లియర్గా చెప్తున్నాడు. ఈరోజు చాలామంది క్రొత్త నిబంధన సేవకులు కూడా పాత నిబంధనలో అనేకమైన ఆజ్ఞలు క్రొత్త నిబంధనలో ఉన్న విశ్వాసుల భుజాల మీద మోపుతూ ఉంటారు. అది చాలా తప్పు. పాత నిబంధనలో ఉన్న మంచి విషయాలు, తప్పక పాటించాల్సిన నైతిక విషయాలన్నీ కొత్త నిబంధనలో చేర్చబడ్డాయి. మనం కలిపే పనిలేదు, దేవుడే కలిపాడు. మారలా. ఆ రోజు అబద్ధం ఆడొద్దన్నాడు పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో కూడా అదే ఉంది.
క్లియర్గా అన్నీ మెన్షన్ చేశాడు. కాబట్టి అవి చెప్పి ఇంకా విశ్వాసులను బాధ పెట్టొద్దు అంటూ మునుపటి మూల పాఠాల వైపు మీరు ఎందుకు మరలా వెళ్ళిపోయారు అంటూ పదో వచనంలో నాలుగు పదిలో మీరు దినములు, మాసములను, ఉత్సవకాలములు, సంవత్సరములు ఆచరించుచున్నారు. అంటే ఇశ్రాయేలీలకి దినములు ఉన్నాయి, కొన్ని చాలా పండుగలు ఉన్నాయి, అవన్నీ పాటిస్తున్నారు. సంవత్సరాలు, సంవత్సర కాలాలకు చేయాల్సిన పండుగలు ఉన్నాయి, అవన్నీ పాటిస్తున్నారు. అమావాస్య, విశ్రాంతి దినము, ఇలా చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ఎవ్వరం విశ్రాంతి దినాన్ని పాటించట్లేదు కదా, మరి ధర్మశాస్త్రంలో ఉంది కదా, పాటించాలి కదా. ఒకటి పాటిస్తూ ఒకటి పాటించడం కాదు, కానీ జ్ఞాపకం చేసుకుందాం, ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ కూడా యూదులకు మరియు ఆనాటికి దేవుడు క్రొత్త నిబంధన మనకి చేశాడు. మనం వాటికి బద్దులమై ఉండాలి. నేను మీకోసం ఎంత కష్టపడితే మీరు మరలా వెనక్కి వెళ్ళిపోతారో, నేను నాకు భయంగా ఉంది, నేను పడిన ప్రయాసం అంతా వ్యర్థమైపోతుందో అని ఆయన బాధపడుతూ ఏమంటాడో తెలుసా? జ్ఞాపకం చేస్తున్నాడు పదమూడవ వచనంలో, మీరు నాకు అన్యాయం చేయలేదు, నాకు శరీర దౌర్బల్యం కలిగిన, నాకు ఒంట్లో బాగాలేదు. ఈరోజు ఒంట్లో బాగాలేదని పరిచర్య మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం నేర్చుకోవాలి. నాకు బాగాలేదు అయినా నేను మీకు సువార్తను ప్రకటించాను, నాకు శోధన ఉంది నా శరీరంలో, అయినా సరే నేను దాన్ని పక్కన పెట్టి నేను మీకు సువార్తను ప్రకటించా, మీరు కూడా జాగ్రత్తగా విన్నారు. సఖ్యమైతే కుదిరితే కళ్ళు పీకైనా మీరు నా కోసం ఇస్తారని నేను మీ గురించి చెప్పానే. ఆ సాక్ష్యం ఇప్పుడు ఏమైంది? ఒకప్పుడు అంత ఆత్మీయంగా ఉండి ఇప్పుడు ఎందుకు మీరు శరీరానుసారంగా అయిపోయారు అని చెప్పి ఆయన ఎంతో బాధతో మరలా క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడే వరకు నేను మీకోసం ఎంతో ప్రయాసపడుతున్నాను, మరలా ప్రసవేదన పడుతున్నాను మీ గురించి అంటూ మీరు మరలా ధర్మశాస్త్రానికి బానిసలుగా ఉండాలనుకుంటున్నారా అని మరలా ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. అబ్రాహాముకి ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒకడు దాసి వలన పుట్టాడు, ఒకడు భార్యకు పుట్టాడు అని ఈ రెండింటిని అలంకారాలు, ఒకటి కొత్త నిబంధన, ఒకటి పాత నిబంధన అని పోలుస్తూ, ఒకటి సీనాయి కొండ, రెండవది అది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండ, రెండవది యెరూషలేము కొండ. యెరూషలేము యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. మనము హాగరు సంతానం కాదు, మనం అబ్రహాము అయినటువంటి శారాకు కలిగిన సంతానము, ఇస్సాకు సంతానం, మనం వారసులం, వాళ్ళు వారసులు కాదు అని చెప్తున్నాడు. అలా చెబుతూ కొన్ని లేఖనాలను చెప్తూ ఉన్నాడు. శరీరానుసారంగా పుట్టినవాడు, శరీరమును పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాడిని హింస పెట్టాడు. అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పటికీ అదే కదా, పక్కనున్న Gaza, Lebanon, Syria, Iran, Iraq వీళ్ళంతా హాగరు సంతానమే. తండ్రి ఒకడే, తల్లి వేరు. చూడండి, అవన్నీ కూడా ఆ యుద్ధం ఇంకా జరుగుతుంది. ఆ రోజు ఇబ్బంది పెట్టాడు, ఈ రోజుకి ఇబ్బంది జరుగుతూనే ఉంది. కాబట్టి మనము స్వతంత్రురాలు కుమారులము కానీ దాసి కుమారులం కాదు అనే విషయాన్ని చెప్తున్నాడు. అలాగే ఐదో అధ్యాయంలో కొనసాగిస్తూ క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు.
ఈ స్వతంత్రం ఎలా వచ్చిందంటే క్రీస్తు మనకి ఈ స్వాతంత్రాన్ని ఇచ్చాడు. మనం స్వాతంత్రం పొందాం కదా క్రీస్తు ద్వారా, మరలా ఈ కాడిలో చిక్కుకోకూడదు అంటున్నాడు. మరలా ఈ దాస్యం అనే కాడిలోకి వెళ్ళొద్దు. ఉచితంగా యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందిన మనము మరలా పాత నిబంధనలో పాఠాలకు ఎందుకు వెళ్ళాలి అని అంటున్నాడు. అలా వెళ్తే క్రీస్తు నుండి వేరైపోయి చెడిపోయినట్లే అనే చెప్తున్నాడు. యేసుక్రీస్తులోనికి వచ్చి సున్నతి పొందడం, సున్నతి పొందకపోవడం అంటూ ఏమీ లేదు. యేసులోకి వచ్చిన తర్వాత ఇవన్నీ అవసరంలా. మీరు బాగానే పరిగెత్తుతున్నారు కదా, మిమ్మల్ని ఎవరు అడ్డగించారు? కొంచెం పులిసిన పిండి కొంచెం వేసినా మొత్తం అంతా పాడవుతుంది. మిమ్మల్ని కలవరపరుస్తున్నారు, అసత్య బోధలు మీకు చెప్తున్నారు, మీరు వాటికి లోబడిపోతున్నారు. దానికన్నా వాళ్ళని వాళ్ళు ఛేదించుకోవటమే మేలు. మీరు అలాంటి శారీరక క్రియలని ఆధారం చేసుకోవద్దు, ప్రేమ కలిగి ఉండండి. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని దేవుడు చెప్పాడు. ఆ ప్రేమ కలిగి ఉండండి. అంతేగాని ఒకరినొకళ్ళ మాటల చేత కరుచుకొని భక్షించుకుంటే ఏమొస్తుంది అని వారికి జ్ఞానం కూరుతో జ్ఞానంతో కూడిన మాటలు చెప్పాడు. చెబుతూ పదహారు నుండి మంచి మాటలు, ఇంకా శరీరము ఆత్మకు సంబంధించిన విషయాలు చెప్తూ, శరీరము ఆత్మ కే రోమాపత్రిక ఎనిమిదిలో కూడా ఇదే విషయం, శరీరం ఆత్మ గురించి చెప్పాడు, శరీర స్వభావం ఆత్మ స్వభావం గురించి చెప్పాడు. ఇక్కడ కూడా అంటున్నాడు, మీరు ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చరు. శరీరానుసారంగా నడిస్తే ఆత్మ నెరవేర్చదు. కాబట్టి ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకి ఎప్పుడు విరోధంగా నడుచుకుంటాయి అని చెప్పి, శరీర క్రియ ఆత్మచేత నడిపించబడితే మీరు ధర్మశాస్త్రానికి లోనైన వారు కారు అంటూ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో శరీర కార్యాల గురించి చెప్పాడు. శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నవి: జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహ ఆరాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్తతలు, క్రోధాలు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ శరీరానుసారమైన క్రియలు. ఆత్మ సంబంధమైన ఫలం ఉంది, అదేంటి? ప్రేమ, సంతోషం, సమాధానం. ఇవన్నీ మనకు చిన్నప్పుడు సండే స్కూల్లో కూడా చెప్తారు. ఇది ఆత్మ ఫలము. వీటికి విరోధంగా ఉంటే అది శరీరానుసారమైనది. అలా ఉండొద్దు, ఆత్మానుసారంగా నడుచుకుందాం, శరీరానుసారంగా వద్దు, వివాదాలొద్దు, అసూయ పడొద్దు, వృధాగా అతిశయపడొద్దు అనంటూ ఒకరికొకరు ఎలా ఉండాలో ఆరో అధ్యాయంలో చెప్తున్నాడు. ఎవరైనా ఏదన్నా పాపంలో పడిపోతే, ఎవరైనా ఒక తప్పిదంలో చిక్కుకుంటే మీరు చూచి ఏం చేస్తారు అంటే సాత్వికమైన మనసుతో అలాంటి వాడిని మంచి దారిలోనికి తీసుకురండి. విమర్శించడం కాదు, ఆడు అలా అయిపోయాడు లేదా ఇలా అయిపోయాడని. ఏం చేయాలట? సాత్వికమైన మంచి మనసుతో అతనికి బుద్ధి చెప్పి ఇలా కాదు, ఇలా ఉంటే ఎలా అని అతన్ని సరైన మార్గంలో తీసుకురావాలి. ఒకరి భారాలు ఒకరు మనం భరించాలి. యేసు ప్రభు కూడా ఇలానే చేశాడు, మనం అలా ఉండాలి అంటున్నాడు. మరి ఎవరన్నా తప్పిపోతే మనం ఏం చేస్తాం?
వాళ్ళ గురించి చెడు చెప్పడం, వాళ్ళ గురించి అన్ని పుకార్లు చెప్పడం, ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ అయింది కాదు. వాళ్ళు సరైన మార్గంలోని తీసుకురండి. సాత్వికమైన మంచి మనసు కలిగి ఉండాలి. అలాగే ఎవడైనా ఒట్టివాడై ఉండి నేను ఎన్నికైన వాడిని అని ఎంచుకోవద్దు. ఏమి లేకపోయినా ఎగిరెగిరి పడొద్దు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. ప్రతి వాడు తను చేసే పనిని పరిశీలించి పరిశీలించుకోండి. దేవుడు ఇతరుల బట్టి కాదు కానీ నిన్ను బట్టే నీకు ఏం చేస్తాడంటే తీర్పు తీరుస్తాడు. నువ్వు నిన్ను బట్టే అతిశయించాలి అంటున్నాడు. అలాగే వాక్యోపదేశం పొందే వాళ్ళు ఉపదేశించే వాళ్ళకి మంచి పదార్థములన్నిటిలో భాగములు ఇయ్యవలెను. వాక్యం చెప్పే వాళ్ళని బాగా చూసుకోండి, మోసపోవద్దు, దేవుడు వెక్కిరింపబడు. ఏం విత్తుతావో అదే కోస్తావు అన్నాడు. అంతే, మనం ఏం విత్తుతామో అదే కోస్తాము. కాబట్టి మోసపోవద్దు. ఆత్మను బట్టి విత్తితే ఆత్మ సంబంధమైనవి వస్తాయి, శరీరాన్ని బట్టి విత్తితే శరీర సంబంధమైన పంట వస్తుంది. కాబట్టి మీరు విసుకోకుండా మేలు చేయండి. మనకు సమయం ఉన్నప్పుడల్లా విశ్వాస గృహమునకు చేరి అందరికీ మేలు చేయండి అని ఒక పెద్ద అక్షరాలతో రాస్తున్నాడు. ఏమిటి అని అంటే, క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందుకుంటుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలవంతం చేయుచున్నారు. మీకు అనవసరమైన ఇబ్బందులు వస్తాయి, సున్నతి పొందండి, మీరు క్రైస్తవులుగా ఉండండి అని కొంతమంది చెప్తా ఉన్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రాన్ని ఆచరింపరు. సున్నతి పొందుతారు కానీ ధర్మశాస్త్రాన్ని పాటించరు. మీరు తాము మీ శరీర విషయమందు అతిశయించు నిమిత్తం మీరు సున్నతి పొందాలని కోరుతున్నారు. అయితే యేసుక్రీస్తు యొక్క సిలువలో తప్ప దేంట్లో నాకు అతిశయము లేదు. అలాంటిది ఏదైనా ఉంటే అది నాకు దూరం కావాలి. నేను లోకానికి, లోకము నాకు సిలువ వేయబడి ఉన్నాము. సున్నతి పొందడం విషయం కాదు, నూతన సృష్టి మనం పొందుతున్నామా లేదా, మనం నూతనంగా ఉంటున్నామా లేదా అనేదే ముఖ్యము. కాబట్టి ఇలానే ఉండండి. నా శరీరంలో ఇప్పటికీ ముద్రలు ధరించున్నా నీకు ఎవడు నన్ను శ్రమ పెట్టొద్దు, దేవుని ఆత్మ తోడుగా ఉంటుందని ఆశీర్వాదంతో ముగించాడు. అంటే ఇక నాకు పరిచర్యలో చాలా ఇబ్బందులు పడ్డాను నేను, ఇక కొత్తగా మరలా ఇబ్బంది పెట్టొద్దు నన్ను అని చెప్పి క్లియర్గా వాళ్ళతో మాట్లాడుతూ అంటున్నాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ పత్రికలో పౌలు గారు చెప్తున్నది ఏంటయ్యా అని అంటే, దేవుడు నన్ను అభిషేకించాడు, ఏ మనిషి వల్ల ఇది జరిగింది కాదు. ఎందుకంటే ఆయన అపోస్తలత్వాన్ని ప్రశ్నించారు. తర్వాత ఆయన మరలా తిరిగి శిష్యులను కలుసుకొని చక్కగా వాళ్ళు కలుసుకొని సంఘంలో వాళ్ళతో ఉండి ప్రభు పరిచర్యలో ఉన్నాడు. ఇండివిజువల్గా ఆయన ఏం పరిచర్య చేయలే, సంఘంలో కలిసే చేశాడు. రెండవది, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి వలన విశ్వాసం రాదు. రక్షణ పొందిన వాళ్ళు తిరిగి మరలా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల వైపు వెళ్ళకూడదు. ఇది పౌలు గారు చెప్తుంది. ఈ రోజుల్లో చాలామంది కూడా ప్రభువు చెప్పిన క్రొత్త నిబంధన మాటను విడిచిపెట్టి మరలా తండ్రి అని, లేకపోతే ఇదే యేసు ప్రభువుది ఏమీ లేదని, లేకపోతే ధర్మశాస్త్రంలో ఉన్నామని పాటించకపోతే ఎలా అని మరలా వాటి వైపు తిప్పే బోధలు వచ్చాయి. ఆ రోజే వచ్చినాయి, ఈ రోజు కూడా ఉన్నాయి. ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండి క్రొత్త నిబంధన చదవండి, వాటిని పాటించండి. పాత నిబంధన చదవండి, తెలుసుకోండి ఒకప్పుడు ఎలా ఉండేది అని. మనం పాటించాల్సింది క్రొత్త నిబంధన. పాత నిబంధనలో ఉన్న నైతిక ఆధ్యాత్మిక విషయాలన్నీ క్రొత్త నిబంధనలో దేవుడు పొందుపరిచాడు. ఇది గలతీలకు రాసినటువంటి పత్రిక. ఇంకా అనేక పత్రికలు, సువార్తలు, పాత నిబంధన గ్రంథాల యొక్క సమీక్షలు అందుబాటులో వీడియోలో ఉన్నాయి, చూడండి. అయితే మీరు బైబిల్ చదవండి, దేవుడు మీతో మాట్లాడతాడు. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.